అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం శాఖమూరి శ్రీనివాస్ గారు రచించిన ఇద్దరు కుమారులు అనే కథను విందాం. ఈ కథ ఆగస్టు రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. వైశేషికపుర రాజు ఏకముఖుడికి సుమంతుడు, వసంతుడు అనే ఇద్దరు కుమారులున్నారు. ఇరువురిని కేదారుడి గురుకులంలో విద్యార్థులుగా చేర్చాడు. ఏకముఖుడికి తన కుమారులపై అమితమైన వాత్సల్యం. ఇద్దరినీ సమభావంతో చూస్తూ తన తదనంతరం రాజ్యాన్ని చెరసగం చేసి ఇవ్వాలనేది అతని ఆకాంక్ష. ఆ ఇద్దరికీ పాలనలో, యుద్ధ విద్యల్లో ప్రత్యేక శిక్షణ నిమ్మని కేదారుడిని కోరాడు. కొంతకాలం గడిచాక కుమారుల విద్యా ప్రగతిపై కేదారుడిని ప్రశ్నించాడు ఏకముఖుడు. కేదారుడు జవాబిస్తూ, మహారాజా, మీరు కోరిన విద్యలను ఇద్దరికీ నేర్పుతున్నాను. అయితే సుమంతుడికి మాత్రమే పరిపాలనపై ఆసక్తి ఉంది. పరిపాలనకు చెందిన ప్రతి సూక్ష్మాన్ని తను శ్రద్ధగా అవగాహన చేసుకుంటున్నాడు. కానీ వసంతుడికి మాత్రం ఇవేవీ ఆసక్తిని కలిగించడం లేదు. ప్రకృతిని పరిశీలిస్తూ, చిత్రాలు వేస్తూ కవిత్వం రాస్తున్నాడు. తనకు వాటి పట్లే అమిత ఆకాంక్ష అన్నాడు. ఒకనాడు ఆకస్మికంగా మారువేషంతో కాలినడకన ఏకముఖుడు గురుకులానికి చేరుకున్నాడు. ఒక పెద్ద చెట్టు చాటు నుంచి విద్యార్థుల కృత్యాలను పరిశీలించాడు. కేదారుడు ఒక గంటసేపు బోధన జరిపాక ఎవరికి ఆసక్తి ఉన్న కార్యక్రమాన్ని వారు శ్రద్ధతో చేయసాగారు. సుమంతుడు విలువిద్యను అభ్యసిస్తుంటే వసంతుడు చిత్రలేఖనంలో మునిగిపోయాడు. మధ్యాహ్నం వరకు ఏకముఖుడు వారిని గమనించాడు. ఇంతలో కేదారుడు ఏకముఖుడిని గుర్తించాడు. సాదరంగా ఆహ్వానించి ఆశ్రమం పక్కనే విరగగాసిన మామిడి చెట్టు క్రింద మెత్తటి దుప్పటిపై కూర్చోబెట్టాడు. వసంతుడి పరిస్థితే అగమ్యగోచరంగా ఉంది. వీరత్వం లేకుంటే రాజ్యాన్ని పాలించేదెలా, కాపాడుకునేదెలా? తీరని నిరాశ కలుగుతోందని బాధపడ్డాడు ఏకముఖుడు. ప్రభూ, అధిక చింతన అనర్థదాయకం. ముందు మా ఆతిథ్యాన్ని స్వీకరించండి. తదుపరి వసంతుడి భవిష్యత్తుపై చర్చిద్దాం అని చెప్పి కేదారుడు శిష్యులను పురమాయించి భోజన ఏర్పాట్లు చేశాడు. భోజనానంతరం తాజాగా నిగనిగలాడుతున్న మామిడి పండును రాజుకు అందించాడు. దాని రుచి ఏకముఖుడిని మైమరిపించింది. ఆత్రంగా మరొక పండును కొరికిన ఏకముఖుడికి తీవ్ర నిరాశ కలిగింది. ఆ పండు చాలా ఒగరుగా ఉండటంతో దానిని కొరికిన వెంటనే రాజు ముఖంలో వచ్చిన మార్పును పసిగట్టిన కేదారుడు, చూశారా, మీకిచ్చిన రెండు పళ్ళు కూడా ఈ మామిడి చెట్టువే. ఒక చెట్టుకే కాసిన రెండింటి రుచిలో గల తేడాను గుర్తించండి. మీ కుమారులు కూడా అంతే. ఎవరి ప్రత్యేకత వారిదే. సృష్టిలోని ఏ ప్రాణి కూడా ఇతర ప్రాణుల కంటే ఎక్కువ తక్కువ కాదు. దేని ప్రత్యేకత దానిదే. వసంతుడిని మీరు బలవంతంగా రాజును చేసినా ఆ రాజ్యపాలన సక్రమంగా సాగదు. ఆసక్తి లేని పని ఎన్నడూ సత్ఫలితాన్ని ఇవ్వదు. తనకు అభిరుచి ఉన్న విషయంలోనే ప్రోత్సహిస్తే పేరు ప్రఖ్యాతులు పొందుతాడు.
మీ మనసుకు కష్టమైనా రాజ్యాన్ని పూర్తిగా సుమంతుడికి అప్పగించి మంచి రాజుగా ఎదిగేందుకు తోడ్పడండి అని పరిష్కారాన్ని సూచించాడు కేదారుడు. రాజులో పరివర్తన కలిగింది. తన నిర్ణయం ప్రకారం నడుచుకోమని కుమారులను కోరడం మూర్ఖత్వం అనిపించింది. మనుషుల్లో ఎవరి ప్రత్యేకత వారిదేనని గుర్తించాడు. పూర్తి స్వేచ్ఛతో విద్యార్థుల అభిరుచికి తగినట్లు బోధన చేస్తున్న కేదారుడిని అభినందించి సంతృప్తి చెంది ఆనందంతో తిరిగి వెళ్ళాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.